దీని వెనకాల పెద్ద మిస్టరీ అనేది ఉంది. సో అది లీగల్గా ప్రూవ్ చేసుకున్నా కూడా నాగార్జున గారు
సడన్గా నోటీసులు అవి ఇవ్వకుండా ఇలా చేయడం వల్ల చాలామంది ఉపాధి అనేది కోల్పోతున్నారని మనం క్లియర్గా చెప్పగలం.
ఇంతమంది వేస్ట్ కాకపోతుండే, ఇంతమంది ఖాళీ కాకపోతుండే. ఈ యొక్క లెక్క ప్రకారం అయితే ఇది వాస్తవమా కాదా తెలియదు.
ఎన్కన్వెన్షను ఇలా కబ్జా చేశారని లేకపోతే గవర్నమెంట్ భూముల్ని ఆక్రమించారనే సంగతి ఇప్పుడే మాకు వెలుగులోకి వచ్చింది, అంటే తెలుస్తోంది సోషల్ మీడియా ద్వారా. సో ఒకవేళ నిజంగానే అట్లా జరిగుంటే, నిజంగానే గవర్నమెంట్ భూముల్ని ఈ కబ్జా చేసి ఉంటే కనుక నాగార్జున గారు అది కరెక్ట్ కాదు. బట్ ఏంటి అని అంటే గవర్నమెంట్ చేస్తుంది కరెక్టే. Why because అది పబ్లిక్ అంటే గవర్నమెంట్ రిలేటెడ్ భూములు కాబట్టి సో మనం వాళ్ళ కబ్జా చేయకూడదు. సో దీన్ని కన్స్ట్రక్ట్ చేసే టైంలోనే పక్కాగా ప్లాన్ చేసుకుని పర్టికులర్గా ఎంతవరకు మనకి హద్దు ఉంది అంతవరకే మనం పర్టికులర్గా కన్స్ట్రక్ట్ చేసుకుంటే అది ఒక పద్ధతిగా ఉండేది. సో నిజంగా అది గవర్నమెంట్ భూములు అయితే కనుక న్యాయంగా అది గవర్నమెంట్కే చెందాలి కాబట్టి గవర్నమెంట్ చేయడంలో ఎట్లాంటి తప్పు లేదు అన్న అభిప్రాయం.
ఇప్పుడు నాగార్జున గారు ఏమంటారు అంటే, కోర్టు ద్వారా మేము కోర్టుకు వెళ్తాము, అలాగే ప్రైవేట్ భూమి ఇది, ఒక్క భూమిని కూడా చెరువులో ఒక్క అంగుళం కూడా ఆక్రమించుకోలేనని కోర్టుకు వెళ్ళాడు, స్టే కూడా తెచ్చుకోడు. ఇలా చేయడం వల్ల ప్రజల్లోకి మా మీద తప్పుడు సమాచారం వెళ్తుందని అంటున్నాడు.
సో నిజంగానే నాగార్జున గారు కోర్టుకు వెళ్ళి లీగల్గా ఆయన ప్రూవ్ చేసుకోగలిగితే that's fine. So జరిగిన దానికి నిజంగా నాగార్జున గారు ఆయన భూమి కాబట్టి ఆయన ఫీల్ అవడంలో తప్పులేదులేండి. బట్ ఏంటంటే నిజంగానే అతను లా పాయింట్స్ తీసి రియల్గా అతనిది ఈ భూమే అని చెప్పి కొంచెం టైం ఇచ్చి ఉంటే గవర్నమెంట్ వాళ్ళు బాగుండేది. సడన్గా వాళ్ళు హైడ్రా కమిషనర్ గారు సో ఇట్లాంటి డెసిషన్ తీసుకుని చేయడం అనేది కూడా ఒక రకంగా కరెక్ట్ కాకపోవచ్చు. ఎందుకంటే కొన్ని వాదోపవాదాలు అనేవి జరగాలి కోర్టులో. సో నాగార్జున గారు లీగల్గా ప్రూవ్ చేసుకున్నాకే మనం ఇదంతా చేసుకోవడానికి పాసిబిలిటీ ఉండే అవకాశాలు ఉంటే కనుక బాగుండేది. బట్ ఆల్ ఆఫ్ సడన్గా ఇదంతా జరిగిపోయింది కాబట్టి సో ఇప్పుడు బై మిస్టేక్ ఎంతవరకు కబ్జా చేసుకున్నారో, I mean ఎంతవరకు ఆక్రమించారో ఆ భూమి వరకు మీరు దాన్ని రెస్టికేట్, I mean cool చేసి మిగతాదంతా కూడా ఉంచేసినా బాగుండేది. ఇప్పుడు మీరు చూస్తే కనుక కంప్లీట్గా మనకి మొత్తం కూల్ చేసే ఉంది. సో అదైతే కరెక్ట్ కాదన్న నా అభిప్రాయం.
నిజంగా ఎంతవరకు ఆక్రమించారో అంతవరకే కట్ చేసేస్తే బాగుండేది.
అలాగే ఇప్పుడు ఉన్న రాజకీయ నాయకులు కానీ వాళ్ళందరూ ఏమంటున్నారంటే మంచి పని చేశారు, ఎవరిని వదిలిపెట్టేవద్దు, వేరే రాజకీయ పార్టీ నాయకులు అయినా సరే, వేరే పార్టీ నాయకులు అయినా సరే కానీ మంచి పని చేశారు, పలు సందర్భాల్లో పలు సంవత్సరాల నుంచి ఆరోపణలు వస్తున్నాయి, అలాగే చెరువులో అడ్డంగా గోడ కట్టారని కూడా అంటున్నారు.
సార్ ఒకటేనండి, రాజకీయవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే సో రాజకీయ లబ్ధి కోసమో లేదా సంథింగ్ నిజ నిజాలు తెలియకో తెలుసో మాట్లాడుండొచ్చు, మాట్లాడుండకపోవచ్చు. బట్ ఏంటంటే అల్టిమేట్గా తీర్పిచ్చేది మాత్రం హైకోర్టే.
జనాలు కూడా మంచి పని చేసావని భిన్నాభిప్రాయాలు కొన్ని సందర్భాల్లో భిన్నాభిప్రాయాలు వస్తాయి. కానీ దీని మీద ఏమని వస్తుందంటే మంచి పని చేశారు, నాగార్జున గారు నిజంగానే చెరువును ఆక్రమించారని అంటున్నారు.
సార్ అది మనం ఎట్లా చెప్పగలుగుతాం అంటే నిజ నిజాలు మనకి ప్రూవ్ అయ్యే వరకు అది మిస్టరీగానే మిగిలిపోతుంది. బట్ ఏంటంటే మనం చూసిన దాన్ని బట్టి నిజంగానే ఒకవేళ కూల్ చేసేటట్టే పరిస్థితి వచ్చింది ఇప్పుడు అని అనుకున్నా కూడా అది ముందు వాళ్ళకి నోటీస్ ఇచ్చి తర్వాత 1 వీక్ తర్వాత యాక్షన్ అయినా తీసుకోవాలి. లేదంటే అంతకుముందే స్టేట్ డివిజన్ టైం నుంచి I mean 2015 నుంచి ఇది ఉంది కాబట్టి, సో 2015 నుంచి కూడా ఇది బాగానే సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది కాబట్టి అప్పుడు రానటువంటి ఈ అభియోగాలు లేకపోతే కబ్జా చేశారనేది ఇప్పుడే సడన్గా రావడం ఏంటి, అట్లా కూడా డౌట్ పడచ్చు. సో ఆల్ ఆఫ్ సడన్గా కూల్ చేశారు అని అంటే దీని వెనకాల పెద్ద మిస్టరీ అనేది ఉంది. సో అది లీగల్గా ప్రూవ్ చేసుకున్నా కూడా నాగార్జున గారు that's fine. ఇప్పుడు కంప్లీట్గా కూల్ చేయడం మూలంగా ఏమైందనంటే ఎంతవరకు కబ్జా చేశారో అంతవరకు కూల్ చేయాలి, కానీ కంప్లీట్గా కూల్ చేయడం జరిగింది. సో దానివల్ల నష్టపోయేది ఆయనే, కంప్లీట్గా ఆయనే నష్టపోతారు. సో దానికి బాధ్యత మరి గవర్నమెంట్ తీసుకుంటుందనంటే okay, they can give the remuneration. If not మనం ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉంటే కనుక అది కంప్లీట్గా నాగార్జున గారు కన్స్ట్రక్ట్ చేసుకోవాల్సి వస్తుంది మళ్ళీ. బట్ కొన్ని సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ ఆల్ 9 to 10 years నుంచి ఇది రన్నింగ్లోనే ఉంది. మొన్నటి దాకా కూడా మ్యారేజెస్ జరిగినాయి, ఇప్పుడు కూడా మనకి చాలా మ్యారేజెస్ బుక్ అయినాయి ఈ మాసంలో. సో దానికి సంబంధించి మనం నష్టపరిహారం ఇవ్వాల్సి వస్తుంది. సో ఆల్ ఆఫ్ సడన్గా వాళ్ళకి వెతుక్కోవడానికి టైం పడుతుంది, వేరే హాల్స్ కానీ ఇంకేమైనా చాలా బుకింగ్స్లో ఉంటాయి ఇంకా. So one of the best convention hall అని కూడా నేను చెప్పగలుగుతా. కొంచెం రిచ్ పీపుల్స్ చేసుకునేటువంటి ఫంక్షన్స్ ఏమైనా ఉంటే కనుక ఇందులో చేసుకుంటారు. బట్ అదైతే కరెక్ట్ కాదని నా అభిప్రాయం. నిజంగానే కబ్జా చేసి ఉంటే, ఆయన ఆక్రమించి ఉంటే కనుక ఓకే, ఎంతవరకు ఆక్రమించారో అంతవరకు కట్ చేసేసుకుని మిగతాదంతా కూడా ఉంచేసినా సరిపోయేది. లేదా లీగల్ నోటీసులు 1 week 10 days before అయినా పాస్ చేసి తర్వాత ఓకే మేము చేస్తున్నాము అని యాక్షన్ నోటీస్ పంపించాక అప్పుడు చేసినా బాగుండేది. బట్ ఆల్ ఆఫ్ సడన్గా అంతా జరిగిపోయాక ఈ గ్యాప్లో మళ్ళీ కోర్టుకు వెళ్ళడం అదంతా జరగడం అనేది ఇదంతా యాదృచ్ఛికం అన్న అభిప్రాయం.
చెరువును ఆక్రమించుకొని ఎన్ కన్వెన్షన్ కట్టారని ప్రభుత్వం కూల్చేయడం జరిగింది. అలాగే నాగార్జున గారు ఇది నా ప్రైవేట్ స్థలము, ప్రభుత్వ భూమిని కూడా ఒక్క అంగుళం కూడా ఆక్రమించలేరని చెప్తున్నాడు. ఇటు ప్రభుత్వంను సమర్థిస్తారా లేకపోతే నాగార్జున గారు చెప్పింది సమర్థిస్తారా?
మాకు ఇప్పటి వరకు తెలిసిన దాని ప్రకారం అయితే ఇది ఓన్లీ నాగార్జున స్థలం అని అనుకున్నాం. ఇప్పుడు నిన్న వెలుగులోకి వచ్చినంత వరకు మాకు ఇది తిమ్మిడికుంట చెరువు యొక్క స్థలం అని మాకు అసలు తెలియదు. కానీ మేము ఏదైతే అనుకుంటున్నామంటే ఇక్కడ చాలామంది ఎన్కన్వెన్షన్ అనేది చాలా కాస్ట్లీ ఏరియా అనేది మాకు తెలుసు. అలానే ఇక్కడ చాలామందికి ఉపాధి కూడా చాలా లభిస్తుంది. కానీ సడన్గా నోటీసులు అవి ఇవ్వకుండా ఇలా చేయడం వల్ల చాలామంది ఉపాధి అనేది కోల్పోతున్నారని మనం క్లియర్గా చెప్పగలం.
అంటే ఉపాధి గురించి కాకుండా ఇది ఒకటి ప్రభుత్వ భూమి. ఇప్పుడు వర్షాలు పడ్డప్పుడు కానీ ఇళ్ళలోకి నీళ్ళు వస్తున్నాయి. ఇక్కడ వచ్చే నీళ్ళను ఇక్కడ ఉన్న ఎన్కన్వెన్షన్ ఆపేస్తుందని ఇలా కట్టడాలు చెరువులు ఆక్రమించి కట్టడం వల్ల ఇంకా చాలా ఇళ్ళలో కొన్ని ప్రాణాలు కూడా పోతున్నాయి. ఇప్పుడు రోడ్ల మీదకి వరదలు వస్తున్నాయి. అలా ఇలా కూల్చేస్తేనే మంచిగా ఉంటుందని ప్రభుత్వం కూడా భావిస్తుంది.
అవును, కరెక్టే, అది కూడా నిజమే. కానీ పూర్తిగా పూర్వాపరాలు పరిశీలించకుండా ముందుగానే నోటీసులు అవి ఇవ్వకుండా కూల్చేయడం అనేది అది కూడా పెద్ద తప్పే అని నేను భావిస్తున్నాను.
ఇది అన్ని ప్రభుత్వాలకు కూడా తెలుసు, ఇది ఆక్రమించి కట్టారని అంటున్నారు.
ఓకే, ఇన్ కేస్ నాగార్జున గారు తిమ్మిడికుంట చెరువు యొక్క స్థలాన్ని ఆక్రమించుకొని కట్టింది అయితే కూల్చేయడం అన్నది కరెక్టే. కానీ అతను కూడా కోర్టు నుండి స్టే తీసుకున్నాడు. కానీ ఇప్పటికే చాలా 90% మొత్తం డిస్ట్రాయ్ చేసేశారు.
అప్పట్లో
ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఏదైతే స్థలం తిమ్మిడికుంటలో చెరువులో కవర్ అయిందో దాన్ని కూల్చేసి మిగతా పార్ట్ని వదిలేసి ఉంటే కొంచెం మంచిగా ఉండేది. కానీ ఇప్పుడు మొత్తం డిస్ట్రాయ్ చేసేసారు కాబట్టి.
వాళ్ళు ఏమంటున్నారంటే 3 ఎకరాల 30 గుంటల భూమిని ఆక్రమించాడు, అంతవరకే మేము కూల్చేసామని అంటున్నారు.
3 ఎకరాలంటే ఇక్కడ అంత ఉండకపోవచ్చు మేబీ. ఇన్ కేస్ కొన్ని ఇంకా ఎక్స్ట్రా కూడా మిగతా వాళ్ళు కూడా కబ్జా చేసి ఉండొచ్చు అయితే I think.
ఇప్పుడు ఎన్కన్వెన్షన్ కూలగొట్టడం సరైన నిర్ణయమేనా?
సరైన నిర్ణయమే. మాకు ఫస్ట్ నుంచి ఎంక్వైరీ వచ్చింది ఎర్రవల్లి మాది కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి, అక్కడ నుంచి సర్వే చేసుకుంటూ వస్తున్నారు. ఇక్కడ మల్లారెడ్డి నుంచి స్టార్ట్ అయింది సర్వే చేసేందుకు. ఇప్పుడు ఇక్కడ నాగార్జున వాళ్ళది ఇది కొంచెం కొంచెం జరిగిందని చెప్తున్నారు. ఇది వాస్తవమా లేదా దీని లెక్క ప్రకారం మనకు తెలియదు. దీని అప్పటి కాలంలో ఉన్నప్పుడు, అప్పుడు ఎవరు ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పటి నుంచి కేసీఆర్ ఉన్నప్పటి నుంచి నడిచింది ఇది. సర్వే చేసినారు, మళ్ళీ ఇచ్చిపెట్టేసినారు, మళ్ళీ చూసినారు, ఇచ్చిపెట్టేసినారు వాళ్ళు. మళ్ళీ దాని గురించి ఆపేసారు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు లేపుతున్నారు ఇప్పుడు కారు అంటే మల్లారెడ్డి ఇంతకుముందు కాలేజీలు హాస్టళ్ళు అవి అన్నీ కూడా కొట్టేసినారు. మళ్ళీ దీనికి మళ్ళీ కొత్త రిక్వైరింగ్ మొత్తం సర్వే చేసి దానికి చేసినారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మా దగ్గరికి ఎర్రవల్లి ఫార్మర్స్ కూడా వచ్చేసినారు, ఎంక్వైరీ గురించి వచ్చినారు. ఎక్కడ కాలువ ఎట్లా పోతుంది, ఎట్లకెళ్ళి వచ్చింది, ఫామ్ హౌస్లో వాటర్ ఎట్లా పోయినాయి, అక్కడ కూడా ఎంక్వైరీ. ఇప్పుడు ఏమంటారంటే ఈ పరంపోగు జగాలు అన్నీ ఉంటాయి కదా, కబ్జాలు ఏవి పోయినా అన్నీ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఇందులో వేస్తే 400 మందికి జనాలకు నష్టం జరిగింది.
ఈ ఉన్న చిన్న చిన్న గుడిసెలు బతికేటోళ్ళు, పేదవాళ్ళు వచ్చిన వాళ్ళు, వాళ్ళకు మాత్రం నష్టం కలిగింది. అందు గురించి కాకపోతే కొంచెం నష్టం జరిగింది. అది సరైన ల్యాండ్ ఉందా లేదా అయినా కూడా నాగార్జున గారు అప్పుడు చూపిస్తే మనకు ఇంత సమయం ఇంతమంది వేస్ట్ కాకపోతుండే, ఇంతమంది ఖాళీ కాకపోతుండే. ఈ యొక్క లెక్క ప్రకారం అయితే ఇది వాస్తవమా కాదా తెలియదు. ఉండొచ్చు, కాకపోతే జరగవచ్చు, జరగకపోవచ్చు, జరగవచ్చు. దీనివల్ల ఇప్పుడు పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళకి ఏదైనా ఒక దారి చూపిస్తే చాలా సంతోషం ఉంటుంది.
చూస్తున్నారుగా, ఈ గోడను కూడా గులగొట్టడం జరిగింది.